Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో beeruva ఏ దిక్కు వైపు చూస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో, లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే beeruva అనేది ఇంట్లో ఒక ప్రత్యేకమైన మూల ఉంచి beeruva తలుపులు తెరిచినప్పుడు ఆ తలుపులు ఒక ప్రత్యేకమైన దిక్కు వైపు తెరుచుకునేలాగా మీరు ఇంట్లో beeruva ఏర్పాటు చేసుకున్నట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మనకి వాస్తుశాస్త్రంలో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ నాలుగింటిని దిక్కులు అంటారు. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగింటిని విదిక్కులు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉన్నదాన్ని ఈశాన్యం అంటారు. పడమరకి ఉత్తరానికి మధ్యలో ఉన్నదాన్ని వాయువ్యం అంటారు. అలాగే తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉన్నదాన్ని ఆగ్నేయం అంటారు. పడమరకి దక్షిణానికి మధ్యలో ఉన్నదాన్ని నైరుతి అంటారు. ఈ ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగింటిని విదిక్కులు అంటారు. ధనాన్ని ఇచ్చేటటువంటి అదృష్టం బీరువాకు ఉంటుంది. మరి beeruva ఏ దిక్కులో ఉండాలి? beeruva ఏ దిక్కులో ఉండాలంటే ఆగ్నేయం దిక్కుకు అధిపతి అగ్నిదేవుడు. beeruva అనేది ఆగ్నేయం దిక్కులో ఉంటే అగ్ని మండినట్లుగా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు beeruva ఆగ్నేయం దిక్కులో ఉండకూడదు. అలాగే ఈశాన్యం అనేటటువంటిది జలానికి సంబంధించింది, నీళ్లకు సంబంధించిన దిక్కు. ఈశాన్యానికి అధిపతి జలదేవుడు. అందుకే ఎప్పుడైనా సరే ఈశాన్యంలో beeruva ఉంటే జలం పారినట్లు, నీళ్లు పారినట్లుగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, డబ్బులు ఇంట్లో నిలబడవు. అలాగే వాయువ్యం అనేటటువంటిది వాయుదేవుడికి సంబంధించిన దిక్కు, అంటే గాలిదేవుడికి సంబంధించిన దిక్కు. వాయువ్యంలో beeruva ఉన్నట్లయితే గాలి ఏ విధంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళిపోతూ ఉంటుందో డబ్బు కూడా నిలబడకుండా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆగ్నేయంలో ఉంచితే అగ్ని కాలిపోయినట్లుగా ధనం నశించిపోతూ ఉంటుంది. ఈశాన్యంలో ఉంటే నీళ్లు ప్రవహించినట్లుగా ధనం అనేటటువంటిది నిలబడకుండా జారిపోతూ ఉంటుంది. వాయువ్యంలో beeruva ఉంటే గాలి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళినట్టు డబ్బు నిలబడకుండా మన దగ్గర నుంచి వేరే చోటుకి వెళ్ళిపోతుంది. కాబట్టి మిగిలిన దిక్కు నైరుతి. అందుకే ఎప్పుడైనా beeruva అనేది నైరుతి దిక్కులో ఉంచాలి. నైరుతి దిక్కులో కూడా ఎలా ఉంచాలంటే, అసలు నైరుతి దిక్కు అంటే ఏంటి? దక్షిణము పడమర ఈ రెండిటి మధ్యలో, ఈ రెండిటి కార్నర్లో ఉన్నదాన్ని నైరుతి అంటారు.
కొద్దిగా దక్షిణం వైపు వస్తే దాన్ని దక్షిణ నైరుతి అంటారు. కొద్దిగా పడమర వైపు వస్తే దాన్ని పడమర నైరుతి అంటారు. ఎప్పుడైనా సరే beeruva అనేది దక్షిణ నైరుతిలో ఉంచాలి. దక్షిణ నైరుతికి beeruva తాకేటట్లుగా ఉండాలి. దక్షిణ నైరుతి వైపు beeruva తాకేటట్లు ఉంటే ఆ beeruva తలుపులు ఇలా తెరిచినప్పుడు ఆ తలుపులు ఉత్తర దిక్కు వైపు తెరుచుకుంటాయి. ఉత్తర దిక్కు కుబేర స్థానం. కుబేరుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఎక్కడ ఖాళీ ఉంటే కుబేరుడు అక్కడికి వచ్చి కూర్చుంటాడు. అదే కుబేరుడికి ఉండే ప్రత్యేకత. ఎప్పుడైతే మనం beeruva దక్షిణ నైరుతి గోడ వైపు అలా ఆడించి తలుపులు తెరిచినప్పుడు ఆ తలుపులు తెరవటం అనేది ఉత్తర దిక్కు వైపు తెరుస్తామో, ఉత్తరం వైపు ఉన్న కుబేరుడు అలా వచ్చి తలుపులు తెరవగానే బీరువాలో కూర్చుంటాడు. కుబేరుడు కూర్చోగానే ధనం అనేటటువంటిది శాశ్వతంగా ఉంటుంది. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే తీవ్రమైన అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారో వాళ్ళందరూ అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడాలంటే మీ ఇంట్లో beeruva దక్షిణ నైరుతి గోడకుంచాలి. ఆ తలుపులు తెరిచినప్పుడు ఆ తలుపులు అనేవి ఉత్తర దిక్కుకు తెరుచుకోవాలి. అప్పుడు కుబేరుడు వచ్చి కూర్చుంటాడు, అప్పుల బాధల నుంచి బయటపడచ్చు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.